Nellore లోక్⁬సభకు పోటీ చేసే అభ్యర్థి ఎంపిక కోసం టీడీపీ అష్టకష్టాలు పడుతోంది. ఎంపీగా పోటీ చేయాలని ఇప్పటికే పలువురు నేతలను అధిష్టానం కోరినప్పటికీ వాళ్లు ముందుకు రావడం లేదు. దీంతో ఎవరిని నిలబెట్టాలో తెలియని తంటాలు పడుతోంది తెలుగుదేశం పార్టీ.
Nellore లోక్⁬సభ స్థానం నుంచి పోటీ చేసే అభ్యర్థిని ఎంపిక చేసేందుకు టీడీపీ కసరత్తు చేస్తోంది. ఇప్పటికే పలువురు అభ్యర్థుల్ని సంప్రదించినా వారు ఆసక్తి చూపడం లేదు. గత ఎన్నికల్లో కూడా పోటీ చేసేందుకు ఎవరూ ముందుకు రాకపోవడంతో చివరి నిమిషంలో కావలి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్న బీదా మస్తాన్ను పోటీ చేయించింది. ఆయన ఓడిపోయిన తర్వాత కొన్ని నెలలకు టీడీపీని వీడి వైసీపీలో చేరారు. మళ్లీ ఎన్నికలు వస్తుండటంతో లోక్సభకు పోటీ చేసే అభ్యర్థిని ఎంపిక చేసే ప్రక్రియను టీడీపీ అధిష్టానం చేపట్టింది. ఇప్పుడు నెల్లూరు లోక్సభకు సీనియర్ నేత ఆనం రామనారాయణ రెడ్డి పేరును పరిశీలించారు అధినేత చంద్రబాబు. ప్రస్తుతం వెంకటగిరి ఎమ్మెల్యేగా ఉన్న ఆనం వచ్చే ఎన్నికల్లో ఆత్మకూరు అసెంబ్లీ నుంచి పోటీ చేయాలని భావించారు. కానీ అక్కడ పార్టీ క్యాడర్ నుంచి ఆశించిన స్పందన రాకపోవడంతో సందిగ్ధంలో పడ్డారు. అయితే మళ్లీ వెంకటగిరి నుంచి పోటీ చేయాలని భావిస్తున్నా అక్కడ మాజీ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఉండడంతో పార్టీ అధినాయకత్వం ఆచితూచి వ్యవహరిస్తోంది. నెల్లూరు లోక్సభ స్థానంలో ఆనంను నిలబెడితే గట్టి పోటీ ఇచ్చే వీలుంటుందని కొందరు నేతలు అభిప్రాయపడుతున్నారు. అయితే ఆనం రామనారాయణ రెడ్డి మాత్రం దీనిపై క్లారిటీకి రాలేదు. దీంతో మాజీ మంత్రి సోమిరెడ్డి పేరును లోక్సభ స్థానానికి పరిశీలించింది. కానీ సోమిరెడ్డి మాత్రం సర్వేపల్లి అసెంబ్లీకి పోటీ చేస్తానని కుండబద్దలు కొట్టేశారు. ఇప్పుడు పెళ్లకూర శ్రీనివాసరెడ్డిని బరిలోకి దించాలని టీడీపీ సీనియర్ నేతలు భావిస్తున్నారు. గతంలో కొవ్వూరు నుంచి అసెంబ్లీకి అవకాశం కల్పిస్తామని శ్రీనివాసరెడ్డికి అధిష్టానం హామీ ఇచ్చినా వివిధ కారణాల వల్ల అది సాధ్యం కాలేదు. దీంతో ఆయనను లోక్సభకు పోటీ చేయిస్తే ఎలా ఉంటుందని జిల్లా నేతల అభిప్రాయాన్ని అధిష్టానం కోరింది. ఇటు నెల్లూరు రూరల్ నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్న అజీజ్ స్థానంలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని అధిష్టానం నియమించింది. దీంతో అజీజ్ను లోక్సభ బరిలోకి దింపాలని భావిస్తోంది అధిష్టానం. ఇటీవల అచ్చెన్నాయుడు కూడా అజీజ్తో సమావేశమైనట్లు సమాచారం. చివరకు చంద్రబాబుతో చర్చించిన తర్వాత కీలక నిర్ణయం తీసుకోనున్నారు.